హలో అండి, welcome to Telugu garden. మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా? కానీ వాటికి మంచి మంచి ఫెర్టిలైజర్స్ తయారు చేసి ఇవ్వలేము అనే ఒక టెన్షన్ కూడా ఉంటుంది. ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, ఆఫీసులకు వెళ్ళేవాళ్ళు ఇవన్నీ చేయటం కొంచెం కష్టమే అండి. అందుకే ఈరోజు మీకోసమే ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఎవరైనా సరే ఈజీగా మొక్కల్ని పెంచుకోవచ్చు, ఈ ఫెర్టిలైజర్ ఉంటే చాలు. ముందు చాలా వీడియోస్లో చాలా ఫెర్టిలైజర్స్ అని మనం చూసేసాం కదా, ఈజీగా ప్రిపేర్ చేసుకునేవి, కొన్ని మొక్కల్లోనే ఇచ్చేసుకునేవి, కొన్ని లిక్విడ్స్ రూపంలో, ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా. వాటన్నిటికీ టైం లేదు అనుకునే వాళ్ళు ఇదే అయితే మొక్కలకి ఇచ్చేయచ్చండి. ఫెర్టిలైజర్ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంచక్కర్లేదు, పర్మనెంట్ చేయక్కర్లేదు. తర్వాత బజార్ నుంచి అన్నీ కొనుక్కొచ్చి మనం కలిపి మొక్కలకి ఇవ్వక్కర్లేదు. ఇలా ఈజీగా మన ఇంట్లో మనకి దగ్గరలో ఉన్న వాటిని, దొరికిన వాటిని తీసుకొచ్చి మన మొక్కలకి ఇచ్చేయడమేనండి. ఆ ఫెర్టిలైజర్ ఏంటో చూసే ముందు మనం ఇంతకుముందు వీడియోస్లో ఘనజీవామృతం గురించి, ద్రవజీవామృతం గురించి చెప్పుకున్నాం కదా. అవన్నీ మొక్కలకి ఇస్తే మొక్కలు ఇలా గ్రీన్గా, పచ్చగా, చక్కగా, గుబురుగా పెరిగిపోతాయండి. కానీ చాలామంది ఆ ఘనజీవామృతం, ద్రవజీవామృతం అనేవి తయారు చేయలేరు కదండి అపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు. వాళ్ళ కోసం ఈరోజు ఈ ఈజీ ఫెర్టిలైజర్ అన్నమాట. ఘనజీవామృతం కావాలి అంటే ఆవు పేడ కావాలి, గోమూత్రం కావాలి, బెల్లం కావాలి, శనగపిండి కావాలి, ఇంకా మట్టి, పుట్ట మట్టి కావాలి. ఇవన్నీ మాకు దొరకట్లేదు, మేము ఎలా చేసి మొక్కలకి ఇవ్వాలి అని చాలామంది కామెంట్స్లో అయితే పెడుతున్నారండి. చాలాసార్లు ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, పిడకలతో అయినా చేసుకోవచ్చు, తర్వాత గోశాలలకు వెళ్తే కౌమాన్యూ దొరుకుతుంది, ఇలా ఎన్నో రకాలుగా చెప్పాము. కానీ అవన్నీ కాకుండా ఇప్పుడు ఈజీగా మనం ప్రిపేర్ చేసి మొక్కలకి ఇచ్చేయచ్చు అనమాట. సిటీస్లో కన్నా పల్లెటూళ్ళలో మొక్కలు చాలా పచ్చగా ఉంటాయి ఎందుకు అని అనుకుంటూ ఉంటారు కదా. ఎందుకంటే పేడ అండి. పేడ నీళ్లతో ఫస్ట్ కలాపు చల్లేస్తారు. ఆ కల్లాపు చల్లేసిన ఆ బకెట్లో అడుగునున్న వాటర్ని కాసినన్ని ఆ మొక్కలో ఇంకా నీళ్లు కలిపేసి బకెట్లో అవి మొక్కల్లో పోసేస్తారు. అందుకే చూసారా, పల్లెటూళ్ళలో మందార మొక్కలు వందల కొలది మందార పూలు అనేవి పూసేస్తూ ఉంటాయండి. మంది మన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఒక డౌట్ రావచ్చు, ఏంటి పచ్చి పేడని మొక్కలకి పోస్తే మొక్కలు పాడైపోతాయి కదా అని అనుకుంటూ ఉంటాం కదా. కానీ పచ్చి పేడని డైరెక్ట్గా మొక్కల్లో వేసేస్తే వాటిల్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయండి, అవి మన మొక్కలకి హామ్ చేస్తాయి. కానీ ఈ మెథడ్లో కనుక మీ మొక్కలకి ఇచ్చి చూడండి, మొక్కల గ్రోత్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. చిన్నప్పుడు అమ్మమ్మలు, నాయనమ్మలు మొక్కలు ఇలా నీరసంగా ఉంటే కనుక పేడ నీళ్లు కలిపి కాసిని పోయమ్మ, మొక్కలు అవే హెల్తీగా పెరుగుతాయి అని చెప్తూ ఉండేవారు. కానీ ఈ రోజుల్లో కౌ మెన్యూర్ దొరకట్లేదని చాలామంది బాధపడుతున్నారు కదా. ఇంకా పూర్వం ఏం చేసేవారో తెలుసా అండి, ఈ గేదెలు కానీ ఆవులు కానీ ఉన్నప్పుడు ఆ పేడ అంతా ఒక గుట్టలాగా పోసేవారు. దాని మీదే పాదులు పెట్టేవారండి. ఏవైనా గుమ్మడి పాదు కానీ, లేకపోతే బూడిద గుమ్మడికాయ కానీ, పులుసు గుమ్మడికాయ కానీ పాదులు పెట్టేవారండి. అసలు అబ్బా ఎంత బాగా వందలు వందలు కాయలు దిగిపోతూ ఉండేవి. ఎప్పుడైనా చూస్తూ ఉండండి, పేడ కుప్పలాగా పోసిన చోట వాళ్ళు పాదులు పెడుతూ ఉంటారు. ఎందుకు అంటే అక్కడేనండి చక్కగా బలంగా మొక్కలు పెరుగుతాయి. అందరికీ తెలిసిన విషయమేనండి, కానీ నేను ఇప్పుడు వీడియో రూపంగా మీ అందరికీ ఒకసారి మళ్ళీ గుర్తు చేయాలి అని అనుకుంటున్నాను. ద్రవజీవామృతం చేసుకోవటానికి ఆవు పేడ దొరికినా సరే గోమూత్రం అనేది మాకు దొరకట్లేదు అని చాలామంది కామెంట్స్లో పెడుతున్నారండి. చాలామందికి పాపం ఇప్పటికీ కూడా గోమూత్రం అనేది దొరకటం లేదుట. ఇది గోమూత్రం బాటిల్ అండి, కానీ ఎవ్వరూ నమ్మట్లేదన్నమాట. చాలామంది ఇది ఏదో మట్టి కలిపి వాటర్లో ఇలా పోసి ఇలా చూపిస్తున్నారు అని అంటున్నారు. మా ఇంటి పక్కన గోవు ఉందండి, నేను అక్కడి నుంచి పట్టించి తెచ్చుకుంటాను. ఇంకా మీకు అందరికీ తెలుస్తుంది అని ఈ బాటిల్ని చూపిస్తున్నాను. అప్పుడప్పుడు ఈ బాటిల్ కూడా నేను ఆన్లైన్లో కొనుక్కుంటాను అన్నమాట. చూసారుగా, ఎప్పుడైనా నిజాన్ని ఎవరు నమ్మరండి, అబద్ధాన్ని నమ్ముతారు. నేనేదో బాటిల్లో, థమ్సప్ బాటిల్లో గోమూత్రం పట్టి చూపిస్తే వాళ్ళెవరికీ నమ్మకం అనేది కుదరటం లేదండి. గోమూత్రం గురించి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదా. అంతే కదా, అబద్ధం ముందుకు వెళ్ళిపోతుంది, నిజం స్లోగానే ఉంటుంది కదా. అయితే ఈరోజు జీవామృతం చూపించట్లేదండి, జీవామృతం కన్నా మించినదైతే మీకు ఈరోజు పరిచయం చేయాలి అని అనుకుంటున్నాను. కూడా మేము చేయలేము అంటే ఇంకా సులువైనది కూడా ఉంది, అది కూడా చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా మీ మొక్కల్ని గ్రోత్ చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడిపోతాయి. ఎందుకు ఆలస్యం, అయితే వచ్చేసేయండి. జీవామృతం చేయాలన్నా ద్రవ జీవామృతం చేయాలన్నా ఆవు పేడే కావాలని అందరూ చెప్తున్నారు. ఆవు పేడ ఉన్నా గేదె పేడ ఉన్నా సరే యూజ్ చేసుకోవచ్చండి. ఏదైనా మనం చక్కగా వాడుకోవచ్చు. మనం చేయలేనిది ఏంటో తెలుసా అండి, సిటీస్లో వాటిల్లో ఆవులు తిరుగుతూ ఉంటాయి కదా, వాటి పేడని మాత్రం అసలైతే వాడకూడదండి. ఎందుకంటే అవి కవర్లు పేపర్లు అవన్నీ కూడా తినేస్తూ ఉంటాయన్నమాట. ఎందుకంటే అది ఒంగోలు ఆవు అయినా సరే ఆ పేడ మాత్రం బాగోదనమాట. పేడని మనం మొక్కలకి వేయకుండా ఉండటమే మంచిది. అలా కాకుండా గడ్డి తినేది ఏదైనా సరే, గేదైనా సరే ఆ పేడని మనం బాగా యూజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర అయితే OWC ఉందనుకోండి, దాంట్లో ఈ పచ్చి పేడని కొంచెంగా వేసి కలిపి ఒక 5-6 రోజులు పర్మెంట్ చేసి వేసుకోవచ్చు. నా దగ్గర అయితే OWC లేదండి. పేడ దొరకలేదు అనేవాళ్ళు ఈజీగా ఈ మెథడ్ని అయితే ఫాలో అవ్వచ్చండి. పచ్చి పేడ ఇది పిడకలు కదా, ఇలా పిడకల్ని తీసుకువచ్చి చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసేసి వాటర్లో కలిపి వేసి ఒక 2 or 3 days ferment చేయాలి. ఎందుకంటే పచ్చి పేడ అయితే తొందరగా కలిసిపోతుంది, ఇదైతే తొందరగా కలవదు కాబట్టి, ఎండిపోయినది కాబట్టి ఇందులో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా ఈ వాటర్లోకి రావాలి కాబట్టి ఇలా ఒక 5 or 6 days ఉంచి దీన్ని ఈజీగా మొక్కలకి డైల్యూట్ చేసి ఇచ్చేయచ్చండి. ఇది చాలా ఈజీ అంటే ఈజీ మెథడ్ అనే చెప్పాలి. ఎండు పేడ దొరకకపోతే మాత్రం దీన్ని స్కిప్ చేసేయచ్చు. ఇలా ఇస్తే ఇంకా జీవామృతంతో మీకైతే పని లేదు. పోనీ ఇలా కూడా మీరు ఇవ్వలేకపోయారు అంటే ఇప్పుడు నేను చూపించే మెథడ్ని ఫాలో అవ్వండి. జీవామృతం చేసుకున్నాం అనుకోండి, అందులో శనగపిండి కలుపుతాము, బెల్లం కలుపుతాము, గోమూత్రం కలుపుతాము, ఇవన్నీ కలుపుతాము కదా. అందుకని <coughs> సారీ, ఒక పండు వాసనలాగా వస్తుందన్నమాట. ఈ పచ్చి పేడ వాడటం, ఇలా కలపటం మాకు ఇష్టం లేదు అనుకునే వాళ్ళు జీవామృతాన్ని తయారు చేసేసుకోండి. ఇది అలవాటేనండి, మేము ఇది భరిస్తాము, మొక్కలంటే ఇష్టం కాబట్టి మేము మొక్కల కోసం ఏదైనా చేస్తాము అనుకునే వాళ్ళు ఈ పచ్చి పేడతో ఇలా చేసేసుకోండి. ఇది కూడా పేడ వాసన రాదండి, కానీ మీరు OWDCలో కలిపింది మాత్రం పేడ వాసన అయితే చాలా భయంకరంగా వస్తుంది. అది మాత్రం మనం తట్టుకోలేమన్నమాట. మనకి అది ఏం పర్వాలేదండి అనుకునే వాళ్ళు దాన్ని ప్రిపేర్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. ఎండు పేడ పిడకలు దొరకటం లేదు, ఇంకా OWDC కూడా లేదు అనే వాళ్ళకి ఇప్పుడు ఇంకొక సులువైన మార్గాన్ని చెప్తున్నానండి. అయితే నేను ఒక 2 లీటర్స్ టిన్ అయితే తీసుకున్నాను. దానికి ఇంతవరకు అయితే వాటర్ని తీసేసుకున్నాను అనమాట. కనిపిస్తుందా అండి? వాటర్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ ఈ 1 లీటర్కి ఇంతైతే ఇంతే పేడ తీసుకుంటున్నానండి. అంటే ఎంతంటే ఒక 200 గ్రామ్స్ 300 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది. దాన్ని నేను ఇలా ఈ వాటర్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. చాలా పల్చగా మనం పేడ కల్లాపు నీళ్ళు ఎలా కొడతాము అంతే పల్చగా అయితే మొక్కలకి ఇవి ఇచ్చేయాలన్నమాట. అయినా మీకు నీరసంగా ఉంది, పెరగటం లేదు, దానికి పూలు రావటం లేదు అలా అనుకున్నప్పుడు మాత్రం ఈ నీళ్ళు ఎంత పల్చగా ఉన్నాయో చూడండి. ఈ నీళ్ళని పోసారు అంటే ఆ మొక్క చక్కగా హెల్తీగా అయితే గ్రో అయిపోతుంది. అయితే నా మొక్కలు నీరసంగా ఉన్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా నేను ఈ పచ్చి పేడని ఇలా వాటర్లో కలిపేసి ఇచ్చేస్తానండి. ఈ పచ్చి పేడనైతే కనుక మొక్కల్లో వేశారు అంటే పురుగు వస్తుందండి. అందుకని పేడ ఇవ్వకూడదు, పచ్చిది ఇవ్వకూడదు, 6 నెలలు మాగినదైతే ఇవ్వాలి అని అంటారండి. కానీ నేను చెప్పిన పద్ధతిలో ఇలా అయితే చేశారు అంటే మీకు ఏ రకమైన పురుగు అనేది రాదనమాట. పచ్చి పేడని ఇవ్వకూడదు, మొక్కలు చనిపోతాయి, వేరుకుళ్ళు వచ్చేస్తుందని ఇలా చాలా భయం భయంగా చెప్తున్నారండి. కొత్తగా గార్డెనింగ్ చేసేవాళ్ళు నిజంగా చాలా అంటే చాలా భయపడతారు కనండి. వాళ్ళని భయపెట్టాము అంటే అసలు వాళ్ళు ఇంకా గార్డెనింగ్ చేయడం అనేది మానేస్తారనమాట. కొత్తగా చేసే వాళ్ళ కోసం ఇలా ఈజీ ఈజీ మెథడ్స్ చెప్పారనుకోండి, వాళ్ళు ఒక మొక్కకి 2 మొక్కలు పెంచడానికైతే ఇష్టపడతారు. మనం బయట పేడ కల్లాపు చల్లితే ఇంకొంచెం చిక్కగా వేస్తాము, కానీ దానికన్నా కూడా పల్చగా, ఇంకా పల్చగా చేస్తే ఇంకా మంచిదండి.
అయితే మీకు 4 are 5 days అయితే బాగా నానాలి. ఇదైతే కలపంగానే వెంటనే అయితే మొక్కలకి ఇచ్చేయచ్చు అనమాట. అయితే మీరు వెంటనే ఇప్పుడే వేయకూడదు, కొంచెం నాని ఇందులో ఉన్న ప్రాపర్టీస్ అయితే రావాలి. ఇదైతే నిండుగా నీళ్లు పోసేసి మొక్కలకి వేసేయచ్చు అనమాట. కనుక మీరు 5-7 రోజులు అయితే మాత్రం ఉంచి వేయాలండి. అప్పుడే ఇందులో ఉన్నటువంటి జీవరాశులు రెట్టింపుకి రెట్టింపు, అంటే డబల్కి త్రిబుల్ అయ్యే అవకాశము ఉంటుందన్నమాట. కూడా లైట్గా వాసన అయితే వస్తుందండి. ఇదైతే మీకు అసలు వాసన అయితే రాదనమాట. ఎందుకంటే 6 నెలలు బాగా ఎండిపోయి ఉంది కాబట్టి ఈ పేడ వాసన రాదు. నేల మీద మొక్కలు ఉన్నాయనుకోండి, దానికైతే ఇది చక్కగా వేసేయచ్చు అనమాట. అయితే టెర్రస్ పైన, డాబా పైన, బాల్కనీస్లో ఉన్న వాళ్ళైతే ఇది వేయచ్చు, స్మెల్ అనేది రాదు. ఇలా వేస్తే మీరు ఎరువులు అనేది కొనకుండానే మొక్కల్ని ఈజీగా అయితే పెంచేసుకోవచ్చు అనమాట. అయితే ఎండలో పెట్టకండి, నీడలో పెట్టండి, లైట్గా మూత అయితే పెట్టండి, గట్టిగా అయితే బిగించద్దు. పచ్చి పేడతో చేసే లిక్విడ్ అయితే ఇలా పల్చగానే వేసుకోండి. మీరు గట్టిగా వేశారంటే నేల అంతా కూడా గట్టి పడిపోతుంది అనమాట. పల్చగా వేస్తే మొక్కలకి ఆహారంగా ఉంటుంది, మొక్కలు ఎదగటానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. లిక్విడ్ ఆకుకూరల పైన స్ప్రే చేస్తే తినకూడదు కదా, ఏం చేయాలి అని మన గార్డెన్ ఫ్రెండ్స్ అందరికీ డౌట్ వస్తుంది కదండి. మీరు ఇది స్ప్రే చేసేసిన రోజున ఒక్కరోజు కోయకండి, కోయకుండా నెక్స్ట్ డేకి వాటర్ స్ప్రే చేసేసి ఆ నెక్స్ట్ డే అయితే కోసేసుకోండి. 2 రోజులైతే ఈ పేడ నీళ్ళు జల్లాక ఆకుకూరలు కోసుకుంటే ఆ మంచుకి మనం పైన వాటరింగ్ చేస్తాం కదా, దానికి ఆ వాసన అయితే పోతుందండి. మనం ప్రకృతి మనకి ఎన్నో ఇస్తుంది, వాటిని వినియోగించుకుంటూ మనం ప్రకృతిని కాపాడుకుంటూ వచ్చేద్దామండి. మంది చిన్న చిన్న మొక్కలు ఉన్న వాళ్ళు కూడా చాలా డబ్బులు అయితే ఖర్చు పెడుతున్నారండి. అసలైతే అలా ఖర్చు పెట్టకండి. ఈజీ ఈజీ మెథడ్స్ డబ్బులు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం హ్యాపీగా హెల్తీగా మొక్కల్ని పెంచుకుందాం. అయితే ఇలా ప్లాస్టిక్ వాటితోనే కలపాలండి, కర్రతో అయినా కలపచ్చు, ఇనుపవి మాత్రం వీటిల్లో అయితే పెట్టకూడదు అనమాట. మీ మొక్కలు డల్గా ఉన్నాయా? అయితే కంపల్సరీ ఈ ఫెర్టిలైజర్ 2 డేస్ లైన్గా ఇవ్వండి. మొక్కలు చక్కగా గ్రో అవుతాయి, హెల్తీగా అయితే ఉంటాయన్నమాట. ఉన్నాయా మీ మొక్కలు డల్గా ఉన్నాయా? అయితే ఈ ఫెర్టిలైజర్ కంపల్సరీ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. ఒక 2-3 రోజులు ఇలా ఇచ్చి చూడండి, మొక్కల గ్రోత్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా ఇవి ఫ్లవరింగ్ ప్లాంట్స్కి, ఫ్రూటింగ్ ప్లాంట్స్కి, ఇండోర్ ప్లాంట్స్కి, అవుట్డోర్ ప్లాంట్స్కి అన్ని మొక్కలకి చక్కగా ఇచ్చేసుకోవచ్చండి. మీ గార్డెన్ ఎంత ఉందో చూసుకోండి, ఎంత అయితే మీకు సరిపోతుందో చూసుకొని అంత పేడనైతే వాటర్లో డైల్యూట్ చేయండి. 1 లీటర్కి 200 గ్రామ్స్ అయితే నేను కలిపాను.
మీ మొక్కలు ఎన్ని ఉన్నాయి, ఎంత వాటర్ అయితే తీసుకుంటున్నారో చూసుకుని అంత పేడ అయితే కలిపి మొక్కలకి ఇచ్చేయండి. మన ఛానల్లో జీవామృతం ఉంది, చూడండి. ఇంకా మీకోసం క్లుప్తంగా నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆవు పేడ దొరికితే యూజ్ చేసుకోండి, లేకపోతే పచ్చగడ్డి తినే గేదె పేడనైనా సరే మనం చక్కగా వాడేసుకుని ఇలా ఫెర్టిలైజర్ చేసేసుకోవచ్చు. లో మొక్కలు పెంచడం చాలా సులువండి. ఇలాంటి చక్కటి ఫెర్టిలైజర్స్ ఇచ్చారు అంటే మొక్కలు ఎంతో చక్కగా గ్రో అయిపోతాయి కదా. ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్పాలనుకుంటున్నా. చాలామంది మాకు పాదులు ఉన్నాయి, చాలా డల్గా ఉన్నాయి అంటున్నారు. వాళ్ళందరి కోసం ఈ ఐడియా. ఇలా వేస్ట్ బాటిల్ ఉంటుంది కదండి, నాకు ఇక్కడ ఒక చిన్న కుండీలో బ్రహ్మకమలం మొక్క ఉంది, అది చాలా డల్గా అనిపిస్తుంది. దానికి మీరు ఇలా బాటిల్లో పెట్టేసుకుని ఇలా దాంట్లో గుచ్చేయడమే అనమాట. చూడండి, ఇలా గుచ్చేస్తే కాసిన కాసిన నీళ్లు దిగుతూ ఉంటాయి, డ్రాప్ డ్రాప్ డ్రాపు. అప్పుడు మొక్క చాలా హెల్తీగా అయితే గ్రో అవుతుంది ఫ్రెండ్స్. ఇది పాదులకి మీరు చాలా చక్కగా పెట్టుకోవచ్చు. డల్గా ఉన్న మొక్కలకి కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. సరే, పేడ నీళ్ళే కాదండి, మీకు పుల్ల మజ్జిగ ఎక్కువగా ఉన్నాయి, ఇలా ఒక బాటిల్లో పోసేసి డల్గా ఉన్న మొక్క మొదట్లో ఇలా గుచ్చేసేయండి. ఆ మొక్క నీరసంగా లేకుండా చక్కగా ఈజీగా అనేది గ్రో అయిపోతుంది అనమాట. అండి, మీకు కంపోస్ట్ లిక్విడ్ వచ్చినా ఆ లిక్విడ్ని కూడా డైల్యూట్ చేసి ఇలా వేస్ట్ బాటిల్లో పోసి మొక్క మొదట్లో పెట్టేయచ్చు. అంతేకాదండి, మీరు కిచెన్ వేస్ట్ చేసుకుంటారు కదా, ఆ కిచెన్ వేస్ట్లో ఈ పేడ నీళ్ళని పైన కాసిన పోయండి, కంపోస్ట్ తొందరగా అయిపోతుంది అనమాట. అలాగే కంపోస్ట్ కూడా చాలా బలంగా అయితే ఉంటుంది మన మొక్కలకి. మనం ఏం కొనాలండి, కొంచెం పేడ తెచ్చుకోవటం, ఇలా వాటర్లో డైల్యూట్ చేసుకోవటం, మొక్క మొదట్లో వేసేయటం. దీనికి శ్రమ ఏముందండి కదా. మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం, వాటర్ మాత్రం చాలా పల్చగా అయితే మాత్రం ఉండాలి. ఈ బాటిల్లో కనబడుతుందా అండి మీకు ఎంత పల్చగా ఉందో? ఇది మొక్కలు మనం పెట్టుకోవటానికి ముందు కుండీలో మట్టి ఇలా ప్రిపేర్ చేసుకుంటాం కదా, దానిపైన కూడా వేసుకోవచ్చు, కంపోస్ట్ బిన్లో కూడా వేసుకోవచ్చు, ఇలా పాదులకి, హెల్తీగా లేని పాదులకి ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. దీనివల్ల చాలా అయితే ఉపయోగాలు ఉన్నాయండి. మీకు పచ్చిపేడ దొరికితే చాలండి, ఆవుదైనా గేదెదైనా, కానీ గడ్డి మాత్రమే తినాలన్నమాట. పచ్చగడ్డి తిన్నా ఎండుగడ్డి తిన్నా పర్వాలేదు. మన మొక్కలకి అన్ని రకాల పోషకాలు ఇస్తూ ఉంటే కదండి, అవి కూడా హెల్తీగా పెరిగి మనకి పూలని పళ్ళని అవి చక్కగా ఇచ్చేస్తాయి. ఆకుకూరలకి మాత్రం పైన వేటిన వాటికి ఇవాళ కోద్దాం అనుకునే మొక్కలకి మాత్రం వేయకుండా 2 రోజులు ఆగి కోసుకుందాం అనే మొక్కలకి మాత్రం పైన కూడా చక్కగా స్ప్రే చేసేసుకోండి. రోడోడెండ్రాన్ ప్లాంట్ చూసారా ఎంత చక్కగా ఉన్నాయో. మనం ఇండోర్ ప్లాంట్స్కి కూడా మనం చక్కగా వీటిని ఇచ్చేసుకోవచ్చండి. విత్తనాలు వేసుకోవటానికి మట్టి ప్రిపేర్ చేసుకుంటారు కదా, దానికి కూడా ఈ నీళ్ళని పైన చల్లేసుకున్నాక అప్పుడు విత్తనాలు వేసుకోండి. ముందుగా విత్తనాలు వేసేసి చల్లితే మాత్రం విత్తనాలు మట్టిలోకి కూరుకుపోతాయి కదా, అందుకని ముందుగానే ఈ వాటర్ చల్లుకొని తర్వాత విత్తనాలు వేసేసుకోండి. చేమంతి మొక్కకి నల్లగా పేను లాంటిది వచ్చిందండి. నేను ఈ గోమూత్రాన్ని అయితే స్ప్రే చేశాను.
అది మొత్తం పోయినట్టే ఉందండి, ఎక్కడా నాకు ఇంకా కనపట్టలేదు. పురుగుల కోసం భయపడకండి, మన వంటింట్లో ఎన్నో ఉన్నాయండి. పచ్చిమిర్చిని మిక్సీ పట్టేసి ఒక్క రోజు పర్మెంట్ చేసి అది కూడా వేయచ్చు. మీరు పురుగుల కోసం, మిల్లీ బగ్స్ కోసం భయపడి మొక్కల్ని పెంచడం అయితే మానేయకండి ఫ్రెండ్స్. ఈ వాటర్ వేయటం వల్ల హనీ బీస్ చాలా బాగా వస్తాయండి. మనం పాలినేషన్ ఏమీ చేయక్కర్లేదు, అవే చేస్తాయి. హనీ బీస్ రావటం వల్ల మనకి మేలే జరుగుతుందండి. అదే సీతాకోక చిలుకలు వచ్చాయనుకోండి, గుడ్లు పెట్టేసి అవి గొంగళి పురుగులు వచ్చేస్తాయి. కానీ హనీ బీస్ వస్తే మనకి పాలినేషన్ అనేది జరిగిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈజీగా పేడతో గోమూత్రం, బెల్లం, శనగపిండి లేని వాళ్ళు ఇలా చక్కగా తయారు చేసి ఈ లిక్విడ్ని అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో లెంత్ అయిందని అనుకోకండి ఫ్రెండ్స్, ఎందుకంటే చెప్పాల్సిన విషయం అందరికీ చేరాలి కదా. నేను చెప్పాలనుకున్న పాయింట్స్ అన్నీ చెప్పేదాకా వీడియోని స్టాప్ అయితే చెయ్యను ఫ్రెండ్స్. హ్యాపీ గార్డెనింగ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.